శ్రీ సీతారాముల కళ్యాణ వైభవం.
అంబరమంటిన సంబరము సీతారాముల కళ్యాణం, దేవతలే దిగి వచ్చిన కళ్యాణం. స్వయంవరమున సీతమ్మ మెచ్చిన రఘువీరుడే, శివుని ధనస్సును విరిచిన సూర్యుడై, కళ్యాణ రాముడై సీతమ్మకు పరిణయమాడగా, ఆది దంపతులు అతిథులుగా వచ్చి ముకోటి దేవతలు ముచ్చటగా చూడగా, బ్రహ్మర్షులు వేదము చదవగా, తుంబుర నారదులు మంగళ వాయిద్యాలు వాయించగా, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. కోదండ రామునికి నుదుటిన కళ్యాణ తిలకం పెట్టి, పాసికమును తలపై కట్టి, సీతమ్మ పైట కొంగును పట్టు పంచకు చుట్టి, అగ్నిదేవుడై ఆది నారాయణుడికి సాక్షి భూతి అయి ఏడడుగులు తోడు ఉండగా, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. ముత్యాల పందిరి ఎందు సీతారాములిరువురు వెన్నెల జాబిల్లి వలె కలసిన మనసులతో చిరునవ్వులు చిందించగా, ముత్యమంతటి సిగ్గు సీతమ్మ మోమున కురవగా, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. బుగ్గన చుక్క కంటికి ఇంపుగా కాటికతో, మెడలోని మణిమాణిక్యాలు ఇంపైన సంపంగి మాలలు, పచ్చని పారాణి పాదాలతో, కౌసల్యా పుత్రుడు శ్రీరాముడు పెండ్లి కొడుకుగా, పుత్రిక సీతమ్మ పెండ్లి కూతురుగా, పెండ్లి పీటలపై కూర్చునగా, దోసిట ముత్యాలు తలంబ్రాలు తలపై పోసి సీతారాములిరువురు కనుల కనులతో భాష్యములాడగా, అష్టలక్ష్ములు శ్రీలక్ష్మికి తోడుగా జనకుని ఇంట లక్ష్మిని దశరథ తనయుణ్ణి కన్యాదానం చేసెను. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. సీతారాముల కళ్యాణ వైభోగం వర్ణించతగునా, వైకుంఠము ఏ నేలకు దిగి వచ్చిన కళ్యాణ వైభవంకు నా మాటలు తగునా.
ఇది పృథ్వీని ఏలే పురాణ దంపతులు మెచ్చి చేసుకొన్న కళ్యాణ వైభవం. బ్రహ్మాండాలు కదిలి దిగి వచ్చినటి జరిగిన కళ్యాణం ఇక జరుగునా ఇలలో ఇక మళ్ళీ. శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి, శ్రీ సీతారాముల కళ్యాణం చూద్దామురా రండి. ఇది అంబరమంటిన సంబరము సీతారాముల కళ్యాణం, సీతారాముల కళ్యాణం వైభోగం వైభోగమే. ఇది సీతారాముల కళ్యాణం వైభోగం వైభోగమే.